నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఉర్దూ ఉపాధ్యాయుల నియామకానికి చర్యలు, ప్రభుత్వ సలహాదారు షరీఫ్. ప్రభుత్వ సలహాదారు ఎంఏ షరీఫ్తో కలిసి రాజమహేంద్రవరంలో లక్ష్మీవారపేటలోని Maulana Abdul Kalam Azad upper primary municipal స్కూల్ను MLA Adireddy Srinivas సందర్శించారు. ఈ సందర్భంగా మైనార్టీ వ్యవహారాల ప్రభుత్వ సలహాదారు ఎంఏ షరీఫ్ మాట్లాడుతూ స్థానికుల అభిలాషలకు అనుగుణంగా హైస్కూళ్లలో ఉర్దూ భాషలో బోధన అందించగల ఉపాధ్యాయులను నియమించాల్సిన అవసరం ఉందని, దీనికి రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నామన్నారు. ఉర్దూ విద్యా అభివృద్ధికి మొదటి నుంచి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, ఇప్పటికే రాష్ట్రంలో 12 ఉర్దూ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభించబడినట్టు గుర్తు చేశారు. పరిస్థితులను బట్టి ఇంగ్లీష్ మీడియం బోధనను కూడా అందుబాటులోకి తెచ్చి ఎలిమెంటరీ నుంచి జూనియర్ కళాశాలల వరకు ఉర్దూ నేర్చుకునే విద్యార్థుల సంఖ్య పెరగటానికి చర్యలు తీసుకుంటామన్నారు. రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మైనార్టీల సంక్షేమం అభివృద్ధి కోసం కూటమి కట్టుబడి ఉందని తెలిపారు. ఉర్దూ బోధన విషయంలో మైనార్టీల సమస్య తన దృష్టికి వచ్చినందున ప్రభుత్వ పాలసీ ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఆధారంగానే ఉర్దూ ఉపాధ్యాయుల నియామకం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
और बच्चों को एग्जाम्स में जो है बोर्ड पे लिखा के लिखता बोलते थे। बच्चों को क्या तालीमात दी? मेरी बच्ची वो पढ़ती नहीं बोली तो जुलूम से खाइच को लाको उसको। अब तो बुरखा उतारता रहा।
పోయిన సంవత్సరం ఉన్న టీచర్లు వచ్చేసరికి మొత్తం అందరూ మారిపోయారు. మొత్తం అందరూ తెలుగు సార్లు వచ్చారు, టీచర్లు వచ్చారు. తర్వాత
తగ్గట్టుగా సబ్జెక్ట్ చెప్తున్నారా లేదా, స్కూల్లో ఎలా ఉంది టీచింగ్?
సార్ స్కూల్లో టీచింగ్ అయితే బాగానే ఉంది సార్. పిల్లలందరూ ఏం చేసామంటే ఉర్దూ స్కూల్ ఉందని చెప్పి మేము తీసుకొచ్చి పెట్టాము సార్. మనకి రాజమండ్రిలో ఉర్దూ ఉంది, ఇక్కడ బయటికి వెళ్ళి చదువుకోలేక.
అప్పర్ ప్రైమరీ ఉర్దూ స్కూల్ అని పేరు దీన్ని పోగొట్టకూడదు. దీన్ని
తెలుగు మీడియం అనేది అసలు లేదండి ఇక్కడ. ఓన్లీ తెలుగు కూడా second language 6 to 8 Telugu second language బుక్సే వాడతారండి. మిగతావన్నీ ఉర్దూ లాంగ్వేజ్లోనే ఉన్నాయి. ఉర్దూ 8 ఇయర్స్ నుంచి కూడా జరుగుతున్నది అదే.
నేను చెప్పేది 8 ఇయర్స్ కదండి, ప్రజెంట్ ఇప్పుడు జరుగుతుంది.
మేము వచ్చాక ఇది మార్చింది కాదండి.
పోస్టులు మనకి ఖాళీగా ఉన్నా సరే వీళ్ళు ఇక్కడ వేకెన్సీస్ లేవని చెప్పేసి గతంలో చూపించారు. దాని గురించి మొన్న డిఎస్సి జరిగింది. మనకి 1241 పోస్టులు.
చెప్పినా కొన్ని అర్థం కావట్లేదు సార్. అప్పుడు వాళ్ళకి కనెక్ట్ అయ్యే లాంగ్వేజ్లో చేయాలి. అది తెలుగు అవ్వదు.
అది ఉర్దూలో కరెక్ట్ అయింది.
अल्हम्दुलिल्लाह, माशाअल्लाह।
बच्चे अच्छा पढ़ते रहे, अच्छा भी रहे, इल्म भी अच्छा भी सब
ठीक है, बोले समझ में आया।
ఈ స్కూలు మొదటి నుంచి ఉర్దూలో కొనసాగుతుంది. ఇక్కడ టీచర్స్ కూడా ఉర్దూ భాషలో ప్రావీణ్యం ఉన్నటువంటి టీచర్స్ ఉండేవారు. ఈ సంవత్సరమే మొదటిసారి ఇక్కడ హెచ్ఎం గారు ఉర్దూ మాట్లాడినటువంటి భాష హెచ్ఎం గారు ఇక్కడ రావడం జరిగింది. అందరూ సమన్వయంగా ఉండాలి. అటు పిల్లల భవిష్యత్తు కానీ ఇటు పేరెంట్స్కి కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది.
रहने से बच्चे पढ़ाने वास्ते, खिलाने वास्ते, खिलाने वास्ते, अच्छा देखभाल कर लेने वास्ते पढ़ते हैं। लेकिन बच्चे को रेगुलर हमें स्कूल भेजने वास्ते भी वहाँ मुहिम चलाना उनके अंदर जिम्मेदार हजरत है कि वो उर्दू टीचर होना, उर्दू होना बोलते वाले है कि थोड़ा बच्चे किस पे कहाँ पढ़ते हैं तो मैं पूछे थोड़े और बच्चे कॉन्वेंट पढ़ते हैं हजरत। అక్కడ ఫిఫ్త్ స్టాండర్డ్ నుండి 10th class వరకు ఇంగ్లీష్ మీడియం చదివిస్తారు. అక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంది, ఉండటానికి బాగుంటుంది, చాలా చక్కటి ఫెసిలిటీస్ ఉన్నాయి. అక్కడ చదువుకున్న పిల్లలు భవిష్యత్తులో ఐఐటిలో సెలెక్ట్ అవుతున్నారు అక్కడ. ఎందుకంటే అక్కడ ఫోన్ ఉండదు, తల్లిదండ్రుల దగ్గర ఉండరు, స్నేహితులతో ఆడుకునే పరిస్థితి ఉండదు, టీవీ ఉండదు. ఈ నాలుగు లేకపోవడం వల్ల ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకుంటూ చదువుకుంటూ మూలంగా అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నారు. కాబట్టి ఎవరైనా ఇక్కడ ఉంటే ఇప్పుడు కూడా అడ్మిషన్స్ ఇస్తారు. ఫిఫ్త్ నుండి ఎయిత్ వరకు అడ్మిషన్స్ ఇస్తారు. మచిలీపట్నం రెసిడెన్షియల్ స్కూల్ బాయ్స్ కోసం, గర్ల్స్ కోసం భవానీపురంలో గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. అక్కడ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్. అక్కడ అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నారు. మీరు పిల్లల్ని ఏమైనా మీరు కనుక ఎడ్యుకేట్ చేసి ఇప్పుడు కూడా అడ్మిషన్స్ జరుగుతున్నాయి, చేయించగలిగితే బాగుంటుంది. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఏవైతే మీరు చెప్పారో స్కూల్లో టీచర్స్ ఉర్దూ నోయింగ్ టీచర్స్ ఉన్నారన్నారు, డిఈఓ గారు ఇక్కడ ఉన్నారు. ఆయన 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 ఇక్కడ ఉర్దూ నోయింగ్ అంటే ముస్లిం టీచర్స్ని ఇక్కడ అపాయింట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. మైనార్టీలలో విద్యా వ్యాప్తి పెంపొందించడానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేక దృష్టి సారించారు. అప్పట్లోనే మరి సుమారుగా 12 రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం, అదే రకంగా English medium Urdu school junior కాలేజీలు పెట్టడం, ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వ కాలంలోనే. మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉర్దూ మీడియం స్కూల్స్ కానీ, అప్పర్ ప్రైమరీ స్కూల్స్ కానీ, హై స్కూల్స్ కానీ, జూనియర్ కాలేజీలు కానీ, వీటిలో పిల్లల స్ట్రెంగ్త్ని పెంచి పెంచి ఉర్దూ భాష వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని కృతనిశ్చయంతో ఉన్నాం. ఆ ఉర్దూ చెప్పే అవకాశం ఉండే మరి ఉర్దూ టీచర్లను కూడా, ఉర్దూలు తెలిసిన టీచర్లను కూడా ఇక్కడ అపాయింట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మైనారిటీస్ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా కట్టుబడి ఉంది. పెద్దలు మాజీ శాసన మండలి చైర్మన్, ప్రభుత్వ సలహాదారులు షరీఫ్ గారు ఈరోజు ఈ నగరానికి రావడం జరిగింది. మరి ఆయన దృష్టికి మైనారిటీస్ కొన్ని సమస్యలు లేవనెత్తడం, ఏదైతే ఉర్దూ స్కూల్ ఇక్కడ ఉన్నదో అక్కడ ఈ మైనారిటీ చిన్నపిల్లలు గత నెల కిందట కొన్ని సమస్యలు వారికి రావడం, మరి శాసనసభ్యుడిగా నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నా వంతుగా ఆ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు కృషి చేయడం, కానీ ఇది ఒక పాలసీగా డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితుల్లో వచ్చిన మరి రాష్ట్ర నలుమూలలా నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉన్నప్పుడు షరీఫ్ గారు లాంటి పెద్దలు మరి ఆ నిర్ణయం ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళగలిగే శక్తి సామర్థ్యం కలిగిన వ్యక్తిగా ఆయన కూడా ఈ సమస్యను అవగాహన చేసుకోవడానికి రావడం, మరి విన్నారు, వాళ్ళ తాలూకా ఆవేదన అన్ని కూడా అర్థం చేసుకున్నారు. మరి మైనారిటీ పెద్దలందరూ కూడా బాధ్యత తీసుకుంటారని వాగ్దానం కూడా చేయడం జరిగింది. ఏదేమైనా ఈ నగరంలో అభివృద్ధిలోని ఎప్పుడూ కూడా అంతర్భాగం మా మైనారిటీ పెద్దలు కానీ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళందరికీ ఏ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత శాసనసభ్యుడిగా నా వంతైతే ప్రభుత్వ పరంగా కూడా ఎప్పుడు కూడా అదే ఆలోచనతో ఇక్కడ పనిచేస్తుంది, భవిష్యత్తులో కూడా పనిచేస్తారు.